ఇక ఓ బాపు నా బాపు అనే పావనక్క మీ అందరికీ తెలుసు. ఇక బాపు అనగానే మీకు అర్థమైపోతుంది. ఇక మరి అట్లా మొత్తుకునే పావనక్క మళ్ళా కొన్ని ఆనిముత్యాలు వదిలేసింది ఫేస్బుక్లో. ఎన్నడూ లేని అంటే ఇంత బతుకు బతికి ఇంటినకాల వచ్చినట్టు రేవంత్ రెడ్డి సర్పంచ్ ఎన్నికలకు కూడా ప్రచారానికి బయలుదేరిందని ఫేస్బుక్లో ఏమో పెట్టింది. అండ్ ఇంకా రకరకాల గ్రామాలు గ్రామాలు తిరుగుతున్నాని, పట్టణాలు తిరుగుతున్నాని పెట్టింది. సో పాపం పావనక్క డైరెక్ట్గా రేవంత్ రెడ్డి కోసమే ప్రచారం చేస్తున్నట్టుంది. ఏంటంటే మరి వాళ్ళ బాపేమో ఫామ్ హౌస్లే వండుకునే ఎన్నడూ ప్రచారానికి వచ్చినోడు కాదే, అరే రేవంత్ రెడ్డి ఏంది గింతగానో ప్రచారం చేస్తున్నా అని చెప్పేసి ఇండైరెక్ట్గా ఊరు ఊరు తిరుగుతున్నా అని చెప్తుంది. అయితే బీఆర్ఎస్లో జరంత బుర్ర ఉండదని నేను ముందుగా నుంచి చెప్తా కదా, రేవంత్ రెడ్డి తిరుగుతుంది మున్సిపాలిటీలల్లా, అంటే సర్పంచ్ ఎన్నికల కోడ్ లేని జాగాలల్లా, గ్రామాలకు సంబంధం లేని జాగాల, హుస్నాబాద్ అనో ఇంకో ఊరనో ఇంకో ఊరనో చిన్న చిన్న పట్టణాలల్లా మున్సిపాలిటీలల్లా తిరుగుతుండు. అక్కడ ఎలక్షన్ కోడ్ ఉండదు. ఒకటి నెంబర్ 1 పాయింట్, వాళ్ళకి బుర్ర లేదు. రెండు, వాళ్ళ బుర్ర తిరిగే అంశం ఏంటంటే, అరే గతంలో వాళ్ళు ఇటువంటి పరిపాలన చూడకపోయారు, ముఖ్యమంత్రి అంటే గింతగానం తిరుగుతారా? ఒక ముఖ్యమంత్రి అంటే బై ఎలక్షన్లకు కూడా ప్రచారానికి వస్తాడా ముఖ్యమంత్రి? అబ్బా సర్పంచ్ ఎన్నికలకు కూడా ప్రచారం చేస్తాడా ముఖ్యమంత్రి? అరే 50,000 మందితోటి 5,000 10,000 మందితో కూడా మీటింగ్ పెడతాడా ముఖ్యమంత్రి అంటే అని వాళ్ళు పరిశాన్ అయిపోతున్నారట బీఆర్ఎస్ వాళ్ళు. ఎందుకంటే మా బాపు పెడితేనేమో 1,00,000 మందితోటి మినిమం మీటింగ్ ఉండాలి, పెద్ద పెద్ద స్టేజీలు ఉండాలి, ఎల్ఈడి స్క్రీన్లు ఉండాలి, లక్షల రూపాయల ఖర్చు ఉండాలి, బస్సులు ఉండాలి, బగారన్నం ఉండాలి, బీర్లు ఉండాలి, బిర్యానీ ఉండాలి. ఈ ముఖ్యమంత్రి ఏంది గిట్లున్నాడు, అసలు ముఖ్యమంత్రి గిట్లుంటాడా అని బీఆర్ఎస్ వాళ్ళు అనుకుంటారు అన్నట్టు. సో వాళ్ళ పరిస్థితి గిట్ల వాళ్ళు అలవాటు పడ్డారు. కుసున్న జాగల ఫామ్ హౌస్లో వండుకొని ఒక నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా, మాజీ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా నెలకు 4 లక్షల రూపాయల జీతం తీసుకుంటా కూడా కనీసం అసెంబ్లీ నియోజకవర్గంలో తిరగకుండా, కనీసం అసెంబ్లీకి పోకుండా, గాడ బై ఎలక్షన్స్ వస్తే కూడా పోకుండా ఉన్నటువంటి నాయకుడు కేసీఆరే. వీళ్ళు గదే కోరుకుంటారు, ముఖ్యమంత్రి అంటే గట్లనే ఉండాలి, గదే ఫామ్ హౌస్ పాలన వేయాలి, గదే రాచరిక పాలన వేయాలని వీళ్ళు అనుకుంటారు. ఇక ఈ రేవంత్ రెడ్డి ఏమో ఒకటే తిరుగుడా, ప్రతి మీటింగ్కు ప్రతి ప్రోగ్రామ్కి జనాల వాడు ఊరుకుడే, చిన్న చెరువు కట్ట ఓపెనింగ్ కురుకుడే, చిన్న చిన్న మున్సిపాలిటీల మీటింగ్లకు కూడా ఓడే, 1000 మంది వచ్చినా సరే 2000 మంది వచ్చినా సరే ప్రజలకు ఎప్పుడే పోడేనే, అంగు ఆర్భాటాలు లేకుండా, ప్రజాధనం దుర్వినియోగం కాకుండా, మిగతా ప్రజలు ఇబ్బందులు పడకుండా రేవంత్ రెడ్డి ప్రోగ్రాంలు పెట్టబట్టే వీళ్ళకి అది అర్థమైతలేదు, వీళ్ళకి అది నచ్చుతలేదు. ఆ అంగులు ఆర్భాటాలు అప్పులు చేసి తిప్పలు అప్పులు చేసేమో వాళ్ళు పోతే తిప్పలు పడేమో రేవంత్ రెడ్డి ఏదో ఎల్లి ఎల్లి సంసారం ఎలదెత్తుండు. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఇది మంచిదే, ఆయనే అంత ఆర్భాటాలు లేకుండా ప్రోగ్రామ్స్ చేయడం, ప్రభుత్వ కార్యక్రమాల్లో అటెండ్ కావడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఇక వీళ్ళ గురించి ఎంత తక్కువ అయిపోయినా మంచిది. ఈ పావనక్క ద్వారా బీఆర్ఎస్ పార్టీ ఇంకింత ఆగమవుతుంది తప్పితే వాళ్ళకైతే నయా పైసా లాభం లేదు. ఆమె.